ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. రాజశ్యామలాదేవ్యై నమః. vidhata tv ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులారా, అందరూ ఆ స్వామి ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో జరిగేటువంటి అమావాస్య అంటే శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు చాలా అత్యంత ఇష్టంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే, ముఖ్యంగా ఆ లలితాదేవిని ప్రార్థిస్తే అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయని ఋషులు చెప్తారు. అయితే ఈ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే, చాలామందికి ఏ పని చేపట్టినా జరగకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, సంతాన సమస్యలు ఉండటం, అలాగే ఏదైనా ప్రయత్నం చేసినా విఫలం కావటం, కాస్త చదువులో వెనకబడి ఉండటం, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం నాడు ప్రదోష వేళలో శ్రీ లలిత త్రిపుర సుందరి సహిత మహాకాలభైరవ రుద్రహోమం. మనం ఇందులో ఎప్పట్లాగే రాజశ్యామలాదేవికి చేస్తాం, మానసాదేవికి చేస్తాం. అయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి ఆ రోజు కార్యక్రమంలో శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సహిత మహాకాలభైరవ రుద్రహోమం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి దుష్టశక్తినైనా అడ్డుకునేటువంటి శక్తి ఆ మహాకాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అందువలన ఏ దేవతైనా సరే మనకి అనుగ్రహించాలి అంటే ముందుగా ఆ భైరవుణ్ణి మనం ప్రార్థించాలి, అష్టభైరవులని ఆరాధించాలి. అందుకే ఈ హోమాన్ని ఆ రోజు సెప్టెంబర్ 2వ తేదీన ప్రదోష వేళలో మన పీఠంలో జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ హోమం కోసం చేయండి, వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనకి ఆశ్రమం ఉంది కదండి, అనాథ బిడ్డలు ఉన్నారు, వారికి అన్నప్రసాద సేవ కూడా మీరు ఇచ్చినటువంటి ఆ రుసుముతో వారికి చేయటం జరుగుతుంది. ఆ దక్షిణతో మీ వితరణతో వారికి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఏదైనా ఒక దైవకార్యం జరిగిన తర్వాత అన్నప్రసాద సేవ చేయాలి. అటువంటి సత్కార్యాన్ని చేసేటువంటి భాగ్యం మీకు లభిస్తుంది. అవకాశం ఉన్నవారు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మరి మన వీడియోల్లో ముఖ్యంగా చాలామంది రెమెడీస్ కోసం అడుగుతున్నారు. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా చక్కని రెమెడీస్ ఉంటాయి. చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది అయితే క్లిప్స్ చేసి ఎడిట్ చేసి కూడా యూట్యూబ్లో ఈ రెమెడీస్ కూడా ఇస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఈ రెమెడీస్ను పాటించి ఎటువంటి ఆటంకాలున్న గోచారంలో మీరు తప్పక ఈ రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరి మన వీడియోలు నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు మేషరాశి వారికి సూచనలు. 70% మీ ఫలితాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ఏదైనా ఒక మంచి కార్యానికి తలపెట్టడం, ముఖ్యంగా సాహసోపేతమైనటువంటి పనులు చేయాలనుకుంటారు. ఏదైనా ఒక అద్భుతంగా చేయాలి, నేను మంచిగా ఉండాలి, మంచిగా చేయాలి, ఈ కార్యంలో సఫలం కావాలి అనేటువంటి ఒక పట్టుదల మీలో కనిపిస్తూ ఉంది. అయితే ఇంతవరకు ఏదైనా తర్వాత చేద్దాము అనుకున్నటువంటి పనులు కూడా ఇప్పుడు మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా సంకల్ప బలం అయితే మాత్రం మీకు గట్టిగా కనిపిస్తూ ఉంది. కాకపోతే చిన్నది ఏమిటంటే కొంతమందికి ఆరంభ సూరత్వం అంటారు చూసారా, ఆరంభ సూరత్వం మాత్రం ఇక్కడ చిన్నపాటి కనిపిస్తుంది. ఆ సోమరిపోతుతనం, ఆ బద్ధకాన్ని తగ్గించుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. ఇక ఎప్పటి నుంచో పరిష్కారం కానటువంటి వివాదాలు కూడా ప్రయత్నం చేసినట్లయితే పరిష్కారం అవుతాయి. అలాగే శత్రువులు అంటే మీకు ఇంతవరకు మీతో ఏదైనా చిన్న ఇబ్బందులు ఎదురయ్యి మాట్లాడుకుంటా ఉన్నవారు కూడా మీరు నిదానంగా వారితో వ్యవహరించినట్లయితే మరలా మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శుభకార్యాలకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే ఏదైనా ఒక కొత్త కార్యం, కొత్త పని చేసేటప్పుడు మాత్రం మీ ఇంట్లోని పెద్దలతో కానీ లేదంటే మీ జీవిత భాగస్వామితో కానీ ఒక మాట చెప్పి వారితో చర్చించి ముందుకు వెళ్ళటం మంచిది. ఇక స్థిరాస్తులు కొనుగోలుకు కూడా అవకాశం ఉంది. అయితే ఎవరైనా హోమ్ లోన్స్ కోసం మాత్రం ప్రయత్నించినట్లయితే మొదటి వారంలో ప్రయత్నించడం చాలా మంచిది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా శుభ యోగంగానే చెప్పాలి. రుణాలు మాత్రం ఇచ్చినా పుచ్చుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి రుణాల విషయంలో మాత్రం. అలాగే కాకపోతే చిన్న విషయం ఏమిటంటే ఏదో తెలియని ఆందోళన, అనుమానం ఇలాంటివి మీకు వస్తూ ఉంటాయి. అనుకోకుండా కూడా చిన్నపాటి కలహాలు ఇరుగు పొరుగు వారితో కానీ, స్నేహితులతో కానీ, ఇంట్లో కానీ రావచ్చు. కాస్త నిదానంగా వ్యవహరించాలి. మీకు ఇష్టం లేని మాటలు కూడా మీ పక్కనే వినిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మీరు చాలా బ్యాలెన్స్గా ఉండాలి. ఆ బ్యాలెన్స్గా ఉన్నట్లయితే అంతా బాగానే ఉంటుంది. అలాగే మీ సంతానం కోసం కావచ్చు, జీవిత భాగస్వామి కోసం కావచ్చు, కాస్త ఎక్స్పెండిచర్ అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వారి కోసం ఏదో ఒక విధంగా ఒక ఎడ్యుకేషన్కా, హెల్త్కా ఏదో ఒక రకమైనటువంటి ఖర్చు అయితే మీకు కనిపిస్తూ ఉంది. అలాగే స్త్రీలతో మాత్రం విరోధాలు పెట్టుకోవటం అంత మంచిది కాదు. ఎక్కడైనా సరే ఇటు ఉద్యోగంలో చేసినా, లేదు మీరు పనిచేసే చోట ఉన్నటువంటి స్త్రీలతో కానీ, ఇంట్లో వారితో కానీ, ఎవరితో కూడా విరోధం అనేది పెట్టుకోవద్దు. ఒకవేళ మిమ్మల్ని అపార్థం చేసుకున్నా తర్వాత వారే అర్థం చేసుకుంటారు. కాలమే అన్నిటికీ పరిష్కారం చూపిస్తూ ఉంటుంది. మరి ఏదో మీరు ప్రయత్నం చేస్తున్నారు అంటే మీ మీద కిట్టని వారు కూడా ఉంటారు. అలాంటి వారు మీ ప్రయత్నాలకి చిన్నపాటి ఆటంకాలను కలుగజేస్తూ ఉంటారు. అదొకటి గమనించాలి. ఎవరైనా వచ్చి మీతో మంచిగా మాట్లాడి అదెందుకురా ఇదెందుకురా అనేటువంటి నెగిటివ్ వర్డ్స్ మాత్రం వాడుతూ ఉంటారు. ఇలాంటి చోట మాత్రం వారు చెప్పింది నిజమా కాదా అనేది మీరు ఒక్కసారి సొంతంగా ఆలోచించుకోవాలి. అంతే తప్ప ఎక్కడా కూడా అనవసరమైనటువంటి మీరు తొందరపాటు అయితే పడద్దు. ఎదటివారి ప్రలోభాలకు మాత్రం మీరు లోను కావద్దు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికైతే చిన్నపాటి ఆటంకాలు, అంటే ఎలాంటి ఆటంకాలు అంటే ఇందాక మీకు చెప్పాను కదా, ఎవడో ఒకడు మధ్యలో మీ మీద మిస్కమ్యూనికేట్ చేయటం మీ గురించి, అలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు ఇష్టపడితే ఒకసారి మీరే డైరెక్ట్ అయ్యి మీరు వారితో మాట్లాడితే ఆటంకాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే నిరుద్యోగులైతే మీరు చాలా గట్టిగా ప్రయత్నం చేయండి, తప్పకుండా సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా శుభయోగంగానే చెప్పాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కూడా బాగానే ఉంటుంది. ఉద్యోగస్తుల గురించి చూసినట్లయితే బాగానే మీరు బాధ్యతలు నిర్వహిస్తారు. కాకపోతే అధికారులతో కాస్త సఖ్యత అనేది అవసరం. కళాకారులు ఇటు టీవీ రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, ఇతర రంగాల్లో ఏదైనా ఒక ప్రోగ్రాం కానీ లేదంటే ఒక క్యారెక్టర్ గురించి కానీ మీకు ఒక కమిట్మెంట్ అయినా ఏదో ఒక ఇబ్బందితో ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొద్దిగా మీరు ఇలా ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ఇబ్బందులు అనేవి ఉంటాయి, కానీ మంచిగానే నడుస్తాయి. వాటన్నిటినీ కూడా అధిగమించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే వ్యాపారాల్లో మాత్రం అనవసరమైనటువంటి వివాదాలకు వెళ్ళొద్దు. కస్టమర్లతో కాస్త నిదానంగా వ్యవహరించడం మంచిది. ఇక ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికైతే బాగుంటుంది. ఆన్లైన్లో మీరు కొంతమంది బిజినెస్లు చేస్తూ ఉంటారు కదా, వారికైతే సానుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారస్తులు, జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా బాగుంది. షేర్ మార్కెట్ అయితే కాస్త నిదానంగా వ్యవహరించాలి. ఇక ప్రయాణాల విషయంలో మాత్రం శ్రద్ధ వహించాలి. ఏదైనా సామాన్లు ఉన్నా లేకపోతే బంగారపు వస్తువులు మెడలో ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్నపాటి వాత సంబంధితమైనటువంటి ఇబ్బందులు తప్ప పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవటంలో అంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని తప్పుడు కమిట్మెంట్స్ చేసేటువంటి అబ్బాయిలు ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక 5, 7, 14 తేదీలైతే అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఏ కార్యం చేపట్టినా బాగుంటుంది. ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు కూడా ఉన్నాయి. ఇక 2, 10, 12 తేదీల్లో మాత్రం కాస్త బద్ధకం ఉంటుంది. పనుల్లో చిన్నపాటి ఆటంకాలు, ఆ డైజెషన్కి సంబంధించినటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా రావచ్చు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మేషరాశి వారికి బుధుడు రాహుకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. వీరికి మంత్రాలు ఏమిటి చదవాలి అంటే బుధుడికి బుధగాయత్రి, క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఇక రాహువుకి రం రాహువే నమః. ఈ రెండు మంత్రాలు ప్రతినిత్యం కూడా 19 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. పఠించేటప్పుడు ఎప్పుడూ కూడా మీ సంకల్పాన్ని చెప్పుకోండి, మనసును పెట్టి పఠించండి. ఏదో గురువుగారు చెప్పారు కదా అని కాదు, గురువుగారు చెప్పారు నా మంచి కోసం అని మీరు ఆ భగవంతుని ముందు కూర్చొని మీ ఇష్టదైవం ముందు ఆరాధించినట్లయితే అంతా అనుకూలంగా ఉంటుంది. అలాగే నేను చెప్పేటువంటి 2, 10, 12 కాస్త ఇబ్బందిగా ఉంటుందన్నాను కదా, ఆ రోజుల్లో మాత్రం ఓం సోమాయ నమః ఓం సోమాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా మీరు చదువుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే మీలో భయాలన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.